బిగ్ బాస్ అయితే సామాన్యుడు కాదు. ఎక్కడ ఎలా పెట్టాలో, ఎక్కడ గేమ్ ఆడించాలో బిగ్ బాస్కి అన్నీ తెలుసు. అయితే బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు నిఖిల్. అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టి పెట్టగానే స్ట్రాంగ్ అనిపించారు. దాని తర్వాత అలాగా సోనియా మైకంలో పడి వీక్ అయిపోయారు. అయితే ఇప్పుడు సోనియా మాత్రం కన్నింగ్ గేమర్గా అటు పృథ్వీతో ఇటు నిఖిల్తో ఆడుకుంటూ ఉంది. సోనియా మైకంలో పడి స్ట్రాంగ్గా ఉన్న కంటెస్టెంట్ ఒక్కసారిగా వీక్ అయిపోయాడు. తనను తానే మర్చిపోయాడు. ఇదంతా చూసిన బిగ్ బాస్ కావ్యని ఎంట్రీ చేస్తే బిగ్ బాస్లో హౌస్లో మా రచ్చ మామూలుగా ఉండదు అని అనుకున్నారేమో. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లోకి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కావ్యశ్రీని ఎంట్రీ చేయడం జరిగింది. అయితే ఇక మీద నిఖిల్ సోనియాతో ఉంటాడా లేకపోతే కావ్యతో మాట్లాడతాడా? అయితే ఏముంది, నిఖిల్, సోనియా అలానే నైనిక వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్పడానికి బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. మరి ఉన్న కొద్దీ ఎలా ఉంటుందో బిగ్ బాస్ హౌస్ మనం చూడాల్సిందే.